అందరికీ నమస్కారం అండి. అపార్ట్మెంట్లో డూప్లెక్స్ ప్లాటు అమ్మకానికి ఉందండి. ఫ్లాట్ ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే మాత్రం అండి. ఎంట్రన్స్లో ఉన్నామండి. హాల్ ఏరియా అండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. చూసుకోవచ్చు మీరు. టోటల్ హాల్ ఏరియా అండి. లుక్ అయితే చాలా బాగుందండి. ఇక్కడైతే టీవీ ఏరియా ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఎంట్రన్స్ డోర్ అండి. ఈ ఫ్లాట్ వచ్చేసి 3500 SFT అండి. వెస్ట్ ఫేసింగ్ అండి. మనం ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. ఇది వచ్చి కిచెన్ ఏరియా అండి. ఇక్కడ గ్యాస్ సౌకర్యం ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు మీరు. విత్ కబోర్డ్తో ఉందండి. ఇక్కడ వాషింగ్ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు. ఇక్కడైతే మనము ఏదైనా వాష్ చేసుకోవడానికి ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి విండోస్ అండి. చూసుకోవచ్చు మీరు. మళ్ళీ హాల్లో వెళ్తున్నామండి ఇప్పుడైతే. ఇది హాల్ ఏరియా అండి. మళ్ళీ హాల్లో రావడం జరిగింది. టోటల్ లుక్ పరంగా అయితే ఇలా ఉందండి. చూసుకోవచ్చు. ఈ ఫ్లాట్ కావాలని మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ లుక్ అయితే ఇలా ఉందండి. ఫాల్ సీలింగ్ అండి. చూసుకోవచ్చు మీరు. విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ అయితే లుక్ అయితే ఇలా ఉందండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. బాత్రూమ్ విండోస్ ఇవ్వడం జరిగిందండి. Cupboards sorry. Total అయితే లుక్ ఇలా ఉందండి. మళ్ళీ హాల్లో రావడం జరుగుతుందండి. హాల్ ఏరియా అండి. చూసుకోవచ్చండి. టోటల్ ఇక్కడైతే విండోస్ ఇవ్వడం జరిగింది. ఇది ఇంకో బెడ్రూమ్ అండి, సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. కబోర్డ్స్ ఇవ్వడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. చూస్తూ కింద మార్బుల్ బండలు అండి. ఇక్కడ కూడా అటాచ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనం పైకి వెళ్తున్నామండి. ఈ ప్లాట్ వచ్చేసి 1 CRలో వస్తుందండి మీకు. ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ అండి. ఇక్కడ నుంచి మనకు hospital, schools, college, bus stop అన్నీ నియర్ బై అండి. మనకు ఉప్పల్ వచ్చేసి 8 కిలోమీటర్ అండి. ORR 2 kilometre అండి. ఘట్కేసర్ 3 కిలోమీటర్ అండి. రైల్వే స్టేషన్ 3 కిలోమీటర్ అండి. అన్నీ నియర్ బై ఉంటాయండి. చూసుకోవచ్చండి. మనమైతే ఇంకో బెడ్రూమ్లో రావడం జరుగుతుందండి. ఇది మూడో బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా అటాచ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. బెడ్రూమ్లో చూద్దామండి ఇప్పుడైతే. చూసుకోవచ్చు. ఇక్కడైతే విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ చూడండి, మీకు కంపెనీ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇన్ఫోసిస్ కంపెనీ అండి. చూసుకోండి. మీకు ఇప్పుడు జెన్ప్యాక్ కంపెనీ కూడా చూపిస్తానండి. ఇది వచ్చేసి జెన్ప్యాక్ కంపెనీ అండి. చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. ఇంకో బెడ్రూమ్లో వెళ్దామండి ఇప్పుడైతే. ఫాల్ సీలింగ్ అండి. చూసుకోవచ్చు అండి మీరు.
ఈ ఫ్లాట్ వచ్చేసి పోచారంలో ఉందండి, ఇన్ఫోసిస్ దగ్గరలో, వరంగల్ హైవే నియర్ బై అండి. పైన ఫాల్ సీలింగ్ అండి, చూసుకోవచ్చు మీరు. మీకు అన్ని సౌకర్యం ఉంటాయండి ఇక్కడైతే. ఏ వర్క్ అయినా మీకు నియర్ బై ఉంటాయండి, చేసుకోవచ్చు. చుట్టూ సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉంటాయండి. మనం హైడ్రో బెడ్రూమ్లో వెళ్దామండి ఇప్పుడైతే, చూసుకోవచ్చండి. ఇక్కడ చూడండి చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ ఎలా ఉన్నాయో చూసుకోవచ్చండి మీరు. మీకు ఇక్కడ నుంచి అన్నీ నియర్ బై ఉంటాయండి. ఎవరికైతే కావాలనుకుంటారో వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటామండి. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో ఫ్లాట్స్ కానీ ఇల్లు కానీ అన్నీ ఉంటాయండి. ల్యాండ్స్, apartment ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి. చూసుకోవచ్చండి. ఇది కూడా అటాచ్ బాత్రూమ్ అండి. ఫిఫ్త్ బెడ్రూమ్ కొండి. మనం బెడ్రూమ్లో వెళ్దామండి ఇప్పుడైతే. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం మళ్ళీ బయటకు వెళ్దామండి ఇప్పుడైతే హాల్లోకి. చూసుకోవచ్చండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో చూస్తున్నారు కానీ కామెంట్లు, లైక్లు చేస్తారండి. ప్లీజ్ మీరు లైక్ చేస్తేనే మనకు మోటివేషన్ ఉంటుంది. మరియు మంచి మంచి కొత్త ఇల్లుల వీడియో తీయగలుగుతామండి, ల్యాండ్ల వీడియోలు తీయగలుగుతామండి, ఫ్లాట్ల వీడియోలు తీయగలుగుతామండి, అన్నీ తీయగలుగుతామండి. ఇది మీకు ఫ్రీగానే అండి, ఎలాంటి ఛార్జెస్ అనేది ఉండదండి. మనము ఫ్రీగానే విజిట్ చేపిస్తాము. విజిట్ చేసుకోవచ్చు. విజిట్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితేనే ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ కూర్చోబెడతామండి. మీరు ఓనర్తోనే మాట్లాడుకోవచ్చు డాక్యుమెంట్ చూసినాక. అలాగే మీకు ఎలాంటి కావాలో అలాంటి ల్యాండ్స్ కానీ, ఇల్లు కానీ, ఫ్లాట్స్ కానీ ప్రతి ఒక్క ప్రాపర్టీస్ మన దగ్గర ఉంటాయండి. లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు ఉంటాయండి. చూసుకోవచ్చండి. మరి మళ్ళీ హాల్లో అయితే రావడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మన వీడియో వచ్చి మా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.